కొల్హాపూర్ శ్రీమహాలక్ష్మి అమ్మవారు. సర్వదేవకృత లక్ష్మీ స్తోత్రం కనీసం 41 రోజులు క్రమం తప్పకుండా పారాయణ చేసి ప్రతి శుక్రవారము అమ్మవారికి ఆవుపాలతో చేసిన పరమాన్నము నైవేద్యముగా పెట్టిన వారికి ఎంత కష్టములో ఉన్నను ఆ కష్టములు తొలగి సమస్త సంపదలు లభిస్తాయి. అయితే ఎన్నిసార్లు చేయాలి అనేది సహజంగా ఉద్భవించే ప్రశ్న. బేసి సంఖ్యలో మనకు వీలైనన్ని సార్లు చదివితే ఉత్తమ ఫలితం ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుంది. పెద్దలు మనకు యథాశక్తి, శక్తి మేరకు, శక్తి వంచన లేకుండా అని చెబుతుంటారు. వీటిని సరిగ్గా అర్థం చేసుకోవాలి. అనుభవిస్తున్న కష్టాల తీవ్రతను బట్టి, మనకున్న సమయాన్ని బట్టి, వయసును బట్టి మనకు ఎంత వీలవుతుందో అంత శ్రమ తీసుకుని ప్రార్థించాలి. సర్వదేవకృత లక్ష్మీ స్తోత్రం. క్షమస్వ భగవత్యంబ క్షమాశీలే పరాత్పరే శుద్ధ సత్వ స్వరూపే చ కోపాది పరివర్జితే ఉపమే సర్వసాధ్వీనాం దేవీనాం దేవపూజితే త్వయా వినా జగత్సర్వం మృతతుల్యం చ నిష్ఫలం. సర్వసంపత్స్వరూపాత్వం సర్వేషాం సర్వరూపిణి రాసేశ్వర్యది దేవీత్వం త్వత్కలా సర్వయోషితః. కైలాసే పార్వతీ త్వంచ క్షీరోదే సింధు కన్యకా స్వర్గే చ స్వర్గలక్ష్మీస్త్వం మర్త్యలక్ష్మీశ్చ భూతలే వైకుంఠే చ మహాలక్ష్మీ దేవదేవీ సరస్వతి గంగా చ తులసీ త్వంచ సావిత్రీ బ్రహ్మలోకతః కృష్ణ ప్రాణాది దేవీ త్వం భూలోకే రాధికా స్వయం రాసే రాసేశ్వరీ త్వంచ బృందా బృందావనే వనే కృష్ణ ప్రియా త్వం భాండీరే చంద్రా చందన కాననే విరజా చంపక వనే శతశృంగే చ సుందరి పద్మావతి పద్మవనే మాలతీ మాలతీ వనే కుందదంతి కుందవనే సుశీలా కేతకీ వనే కదంబ మాలా త్వం దేవీ కదంబ కాననే రెండు పిచ రాజలక్ష్మీ రాజగేహే గృహలక్ష్మీ రర్గృహే గృహే ఇత్యుక్త్వా దేవతాస్సర్వాః మునయో మనవస్తథా రూరుదుర్ణం రవదనా శుష్కకంఠోష్ఠ తాలూకా ఇతి లక్ష్మీస్తవం పుణ్యం సర్వదేవైః కృతం శుభం. యః పఠేత్ ప్రాతరుత్థాయ సవై సర్వం లభేద్ధ్రువం. అభార్యో లతే భార్యాం వినీతాం సుసుతాం సతీం సుశీలాం సుందరీం రమ్యామతి సుప్రియవాదినీం పుత్రపౌత్రవతీం శుద్ధాం కులజాం కోమలాం వరాం. అపుత్రో లతే పుత్రం వైష్ణవం చిరజీవినం పరమైశ్వర్యయుక్తం చ విద్యావంతం యశస్వినం. భ్రష్టరాజ్యో లభేద్రాజ్యం భ్రష్టశ్రీర్లభేతే శ్రియం హతబంధుర్లభేద్బంధుం ధనభ్రష్టో ధనం లభేత్ కీర్తిహీనో లభేత్ కీర్తిం ప్రతిష్టాంచ లభేద్ధ్రువం. సర్వమంగళదం స్తోత్రం శోక సంతాపనాశనం హర్షానందకరం శాశ్వద్ధర్మ మోక్ష సుహృత్పదం ఇతి సర్వదేవకృత లక్ష్మీ స్తోత్రం సంపూర్ణం.
నచ్చితే గురు దక్షిణగా లైక్ చేసి షేర్ చేయండి. 10 మందికి మన సనాతన ధర్మం అంటే తెలుస్తుంది.